హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకు సంబంధించి ఒకేసారి రెండు శుభవార్తలు అయితే చెప్పిందండి ప్రభుత్వం. ఉద్యోగులు అయితే హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను ప్రక్షాళన చేస్తూ సమూల మార్పులకి శ్రీకారం అయితే చుట్టడాన్ని స్వాగతిస్తున్నామని చెప్పి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు జానీ షాషా ఒక ప్రకటనలో అయితే పేర్కొన్నారండి. ఉన్నత విద్యావంతులుగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఇప్పటికే 5 ఏళ్ల ప్రభుత్వ సర్వీస్ నుండి విధి నిర్వహణలో పాటించాల్సిన నిబంధనల గురించి అనుభవం గడించనున్నారు. వీరి సేవలను వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఖాళీలలో అర్హత ప్రకారం పదోన్నతులు కల్పించి ఉన్నత స్థాయిలో వినియోగించుకోవడం ద్వారా రాష్ట్ర పరిపాలన వ్యవస్థ మరింత మెరుగుపడుతుందని అయితే ఆశించారండి. వ్యవస్థ ప్రక్షాళన ద్వారా ఉద్యోగులకి మేలు జరుగుతుందని ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి గ్రామ సచివాలయాల్లో రిజిస్ట్రేషన్లు నిలుపుదల చేస్తూ నిర్ణయం తీసుకోవడంతో పాటు గ్రామ సచివాలయ సమూల మార్పులు చేసి సచివాలయ వ్యవస్థను బలోపేతం చేయడం, పంచాయతీరాజ్ రెవెన్యూ వ్యవస్థను బలోపేతం దిశగా అయితే నిర్ణయం తీసుకోవడం పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం అధ్యక్ష భూపతిరాజు రవీంద్రరాజు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు అప్పల నాయుడు హర్షం అయితే వ్యక్తం చేశారండి. గ్రామ సచివాలయంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఎన్నో ఇబ్బందులు ఉంటాయని తెలిసి కూడా రిజిస్ట్రేషన్ శాఖను కాదని సచివాలయంలో అనాలోచిత నిర్ణయాలతో రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించటం ఈ విధంగా సమస్యలు ఉత్పన్నమయ్యాయని చెప్పారు. ప్రస్తుతం ఇప్పుడు గ్రామ స్థాయిలో పంచాయతీరాజ్ సచివాలయ రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేసే దిశగా అడుగులు వేయడం శుభపరిణామం అన్నారండి. ఇక సచివాలయ వ్యవస్థలో సమూల మార్పులకు సంబంధించిన అంశాల్లో రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం ప్రభుత్వానికి అండగా ఉంటుందని అయితే చెప్పడం జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.